షెడ్యూల్డ్ కులాల ఉమ్మడి రిజర్వేషన్లలో ఏబీసీడీ వర్గీకరణ సమర్థిస్తూ సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణను అమలు చేసే దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందడుగు వేసి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రాని ఏకసభ్య కమిషన్ చైర్మన్ గా నియమించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ ఆదేశాల మేరకు డిసెంబర్ 26న గ్రామ వార్డు సచివాలయాల్లో ఎస్సీ కులగణన జాబితాను ప్రదర్శించడం జరిగింది. డిసెంబర్ 31 వరకు అభ్యంతరాలను తెలపాలని సూచించింది. అయితే కులగణన జాబితాలో అనేక తప్పులు నమోదు కావడంతో అభ్యంతరాలు తెలుపుటకు ఎస్సీ 59 ఉప కులాలకు అవగాహన కల్పించడంలో అధికారులు విఫలమయ్యారు. అలాగే జాబితాలో ఎస్సీ కులం కాని వారు కూడా నమోదు కావడంతో ఎస్సీ 59 ఉపకులాలు ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో ఎస్సీ కులగణన జాబితాపై అభ్యంతరాలు తెలుపుటకు మరో 10 రోజులు గడువివ్వాలని టీడీపీ నాయకులు కదిరికోట ఆదెన్న సోమవారం ఎస్సీ వర్గీకరణ ఏకసభ్య కమిషన్ చైర్మన్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రాకి లేఖ వ్రాసి ఈమెయిల్ ఐడి ద్వారా పంపినట్లు ఆయన మీడియాకు, పాత్రికేయులకు తెలిపారు. ఈ అంశాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తున్నట్టు తెలిపారు. కులగణన జాబితాపై అభ్యంతరాలకు రేపే చివరి రోజు కావడంతో ఎస్సీ ఉప కులాల ప్రజలు జాబితాలను గ్రామ, వార్డు సచివాలయాలకు వెళ్లి పరిశీలించాలని కోరారు.
షెడ్యూల్డ్ కులాల ఉమ్మడి రిజర్వేషన్లలో ABCD వర్గీకరణను సమర్థిస్తూ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు అప్పచెప్తూ ఆగస్టు 1, 2024న భారతదేశ అత్యున్నత న్యాయస్థానము తీర్పుని ఇవ్వడం జరిగింది. ఈ తీర్పును అనుసరించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ అమలు చేయడానికి ముందడుగు వేయడంతో పాటు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా గారిని ఏకసభ్య కమిషన్ చైర్మన్గా నియమించి 2 నెలల్లో ఎస్సీ ఉపకులాల స్థితిగతులను, జనాభా దామాషాను, వారి సామాజిక స్థితిగతులను నివేదిక రూపంలో సమర్పించాలని చెప్పి కూడా కోరడం జరిగింది. ఈ మేరకు ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఈ నెల 26న గ్రామ వార్డు సచివాలయాల్లో ఎస్సీ కులగణన జాబితాను ప్రదర్శించాలని, వాటిలో తప్పులను లేదా మార్పులు చేర్పులకు అభ్యంతరాలకై 31 లోపు అభ్యంతరాలు తెలపాలని, 2025 జనవరి 6 లోపు క్షేత్రస్థాయిలో పరిశీలన విచారణ జరుగుతుందని, జనవరి 10న తుది జాబితాను ప్రకటించున్నట్లు షెడ్యూల్డ్ ప్రకటించడం జరిగింది. అయితే ఈ గ్రామ వార్డు సచివాలయంలో ప్రదర్శించినటువంటి కులగణన జాబితాలో చాలా తప్పులు చోటు చేసుకోవడం జరిగింది. ఆ తప్పులు ఏమంటే, కులం మాల అయితే మాలా స్థానంలో మాదిగా అని నమోదు కావడం, కులం మాదిగా అయితే మాల అని నమోదు కావడంతో పాటు మతము హిందూ అయితే క్రిస్టియన్గా నమోదవడంతో పాటు వాళ్ళ సామాజిక స్థితిగతులు మరుగుదొడ్లు లేనప్పటికీ ఉన్నట్లుగా, వాళ్ళకు భూములు ఉన్నట్లుగా ఇలా అనేక తప్పులు జరిగింది. అదేవిధంగా ఎస్సీ 59 ఉపకులాలు ఈ ప్రాంతంలో లేని మాదాసి కురువ, మాదారి కురువ పేరుతో కూడా బీసీ కులాలు నమోదు కావడం జరిగింది. ఇలాంటి అనేక తప్పులను సవరించుకోవడానికి, అభ్యంతరం చేయడానికి మరి ప్రజలకు అవగాహన కల్పించడంలో అధికారులు చొరవ చూపలేదు. ఈ నేపథ్యంలో ఇవాళ కర్నూలుకు 2వ తేదీ ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారు వస్తున్న నేపథ్యంలో ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ ఎస్సీ ఉపకులాలు ఎస్సీలు పరిశీలించుకోవడానికి సమయం చాలడం లేదు. కాబట్టి కేవలం ఒక్కరోజు మాత్రమే ఉన్నందున, రేపు మాత్రమే సమయం గడువు ఉన్నందున ఇంకా 10 రోజులు ఈ అభ్యంతరాల స్వీకరణకు 10 రోజులు మరి గడువు ఇవ్వాలని చెప్పి ఈరోజు లేఖ రాసి మరి ఏకసభ్య కమిషన్కు ఈమెయిల్ పెట్టడం జరిగింది. ఇదే అంశాన్ని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎస్సీ 59 ఉపకులాలు గ్రామ వార్డు సచివాలయాలలో జాబితాలను పరిశీలించేందుకు వేగవంతంగా మరి.